ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు హజ్కు సన్నాహకాలు ప్రారంభమయ్యాయి. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు Haj యాత్ర చేసేందుకు సంసిద్ధమై మక్కా యాత్రలకు బయలుదేరుతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Haj యాత్రకు సంబంధించిన Haj యాత్రికులు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరానికి గాను Haj యాత్ర చేసేందుకు మొట్టమొదటి ఫ్లైట్ మనకి విజయవాడ gannavaram నుండి బయలుదేరడం జరిగింది. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా గన్నవరంలో ఏదైతే airport ఉందో ఆ airport లో ఇంటర్నేషనల్ airport టెర్మినల్ని, Haj టెర్మినల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ Haj టెర్మినల్ నుండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు Haj యాత్ర చేసేందుకు Haj టెర్మినల్ నుండి హాజీలు ఎవరైతే Haj యాత్రకు సంబంధించి హాజీలు ఉంటారో వాళ్ళు కృష్ణా జిల్లా గన్నవరంలో ఏదైతే airport ఉందో ఇంటర్నేషనల్ airport, ఆ airport నుండి హాజీలు తమ Haj యాత్ర చేసేందుకు మొట్టమొదటిగా బయలుదేరి వెళ్ళిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు Haj యాత్రకు సంబంధించి మొట్టమొదటి విమానం ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బయలుదేరింది బయలుదేరింది దీనికి సంబంధించిన పూర్తి విజువల్స్ అనేది మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి Haj యాత్రకు సంబంధించిన సీజన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ముస్లింలకు ప్రాముఖ్యత కలిగిన రెండు పండగలు ఏదైతే ఉన్నాయో, ఒకటి రంజాను, రెండు బక్రీద్ పండగ. బక్రీద్ పండగకి బక్రీద్ పండగకి ముందు సుమారు ఒక నెల ముందు నుండి Haj సీజన్ అనేది ప్రారంభం అవడం జరుగుతూ ఉంది. సో సంవత్సరానికి ఒకసారి Haj యాత్ర ఉంటుంది కాబట్టి ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు, ముస్లిం సోదరీమణులు ఎవరైతే ఉంటారో, Haj యాత్రకు సంబంధించి ఎవరైతే ఉంటారో ప్రపంచవ్యాప్తంగా నలుమూల నుండి Haj యాత్ర చేసేందుకు సిద్ధమై మక్కా యాత్రకు మక్కాకు బయలుదేరి వెళ్తారు. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి సుమారు ఆరు వందల తొంభై రెండు మంది ముస్లిం సోదరులు Haj యాత్రకు పేర్లు నమోదు చేసుకున్నారు. సో కాగా ఏదైతే మనకి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం నుండి Haj యాత్రికులు బయలుదేరి వెళ్ళారో ఈ ఆరు వందల తొంభై రెండు మందిలో సుమారు మూడు వందల ఇరవై రెండు మంది gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం నుండి సౌదీ అరేబియాకి వెళ్ళ వెళ్ సౌదీ అరేబియాకు వెళ్ళడం జరిగింది. ఈ యాత్రకు లాంఛనంగా ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. లాంఛనంగా ఈ యాత్రను ప్రారంభించిన పిదప Haj యాత్రికులు gannavaram విమానాశ్రయంలోకి వెళ్ళి తమ యాత్రను ప్రారంభించి ముందుగా ఇక్కడ నుండి జెద్దా airport కు చేరుకుంటారు. జెద్దా airport కు చేరుకొని అక్కడ నుండి తమ Haj యాత్రను ప్రారంభిస్తారు. ముఖ్యంగా మనకి ఏదైతే విజువల్స్లో ఏదైతే మనం చూస్తూ ఉన్నామో, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు Haj యాత్ర ఏదైతే ప్రారంభం కానుందో ఈ Haj యాత్ర ప్రారంభమయ్యేటప్పుడు ఈ బస్సులు మొత్తాన్ని పూలతో డెకరేషన్ చేశారు. డెకరేషన్ చేసి సుమారు ఒక three to five days before నుండి అక్కడ Haj యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బస చేయడానికి అనుగుణంగా gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం ముందే ఒక పెద్ద వా వారు ఉండడానికి అనుకూలంగా ఒక పెద్ద పెద్ద టెంట్లను ఏర్పాటు చేశారు. ఏర్పాట్లు చేసి వారికి అన్ని రకమైన వసతులు సౌకర్యాలు కల్పించారు. మరియు అక్కడ మక్కా Haj యాత్రకు వెళ్ళి అక్కడ Haj ఎలా చేయాలి, వాటికి సమ Haj ఎలా చేయాలి, అక్కడ ఎలా మసులుకోవాలి, ఎలా నడుచుకోవాలి, తర్వాత Haj యాత్రకు సంబంధించిన పూర్తి శిక్షణ తరగతులు కూడా అక్కడ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ రావడానికి ముందు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Haj యాత్రికులు ఎవరైతే ఉన్నారో Haj యాత్రికులందరూ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న Haj యాత్రికులందరూ తమ తాము హజ్కి Haj యాత్రకు బయలుదేరడానికి ముందు తమ తమ జిల్లాలకు సంబంధించిన ఏదైతే పెద్ద పెద్ద ముస్లిం మత గురువులు, ముస్లిం మత పండితులు వాళ్ళ వారు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళందరూ వారందరూ ఈ Haj యాత్రికులందరికీ ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వెళ్ళి ఎలా మసులుకోవాలి, Haj యాత్రలు ఎలా చేయాలి, అక్కడ మక్కాకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, మదీనాకు వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఎలా ఉండాలి, అక్కడ ఎలా మసులు, అక్కడ విధి విధానాలు మొత్తం ఇవన్నీ కార్యక్రమాలు వాళ్ళందరికీ నేర్పించడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు Haj యాత్రకు సంబంధించిన మొట్టమొదటి విమానం ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం బయలుదేరింది. ఈ విమానాశ్రయానికి ఈ విమానం Haj యాత్రకు సంబంధించి విమానం బయలుదేరడానికి ముందు ఆ బస్సులని బంతిపూలతో బాగా డెకరేషన్ చేశారు. డెకరేషన్ చేసిన పిదప ఏదైతే మన gannavaram అంతర్జాతీయ విమానాశ్రయం ముందు ఏదైతే టెంట్లు గింట్లు వేసి Haj యాత్రికులకి పూర్తి సౌకర్యాలు సదుపాయాలు కల్పించి అక్కడ వారికి మొత్తం అక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలా మసులు మొత్తం నేర్పించిన పిదప మొట్టమొదటి విమానం బయలుదేరడానికి ముందు ఈ బస్సులన్నింటినీ డెకరేషన్ చేసి Haj యాత్రకు వెళ్లాల్సిన హాజీలందరినీ ఈ బస్సుల్లో కూర్చోబెట్టి, మగవారు కానివ్వండి ఆడవారు ఎవరైతే ఎంతమంది హాజీలు ఉన్నారో హాజీలందరినీ కూర్చోబెట్టి సుమారు వాళ్ళు మూడు వందల ఇరవై రెండు మంది హాజీల కోసం ఆ బస్సులన్నీ సిద్ధం చేసి ఈ బస్సులన్నీ రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ ప్రభుత్వ కార్యదర్శి చైర్మన్ Haj ఆపరేషన్స్కి సంబంధించిన ఎవరైతే అధికారి ఉన్నారో ఆ అధికారి శ్రీ హర్షవర్ధన్ పచ్చజెండా ఊపి Haj యాత్రికులని లాంచ్ Haj యాత్రికులకు సంబంధించిన వ్యవహారాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరుగు జరిగింది. Over to studio.